Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీ టేస్టీగా హెల్తీగా నువ్వులు పల్లీలతో లడ్డూని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ నువ్వులు పల్లీలు లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద మందంగా ఉండే గిన్నెను పెట్టుకొని అందులోకి పల్లీలను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అరకిలో వరకు పల్లీలను తీసుకుంటున్నాను. అలానే వేరొక స్టవ్ మీద ఇంకొక కళాయిని పెట్టుకొని అందులోకి ఒక అరకిలో వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ నువ్వులు పచ్చిపోయి నిదానంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ని హైలో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి నువ్వులు పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉండిపోతాయి. కాబట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అలానే పల్లీలను కూడా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని స్టవ్ని నిదానంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి లోపల నుంచి వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేయించుకున్న ఈ రెండింటిని బేషన్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పాకం కోసం బెల్లంని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక అరకిలో నువ్వులు అలానే ఒక అరకిలో వరకు పల్లీలను తీసుకున్నాను కాబట్టి ఒక కేజీ బెల్లం అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. కేజీకి కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్న ఈ బెల్లంని ఇక్కడ నేను అరిసెల బెల్లంని యూస్ చేస్తున్నానండి. మనకి ఈ నువ్వుల లడ్డూకి అరిసెల బెల్లం అయితేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లంని తురుముకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అలానే పల్లీల మీద ఉన్న పొట్టును కూడా తీసేసి వీటిని కూడా పలుకుల్లా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని అందులోకి బెల్లం తురుముని వేసి బెల్లం మునిగే వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు నిదానంగా ఈ బెల్లం మొత్తం కరిగిపోయే వరకు దీన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం అనేది మొత్తం కరిగిన తర్వాత దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. మనం ఇలా బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇందులో ఏమైనా నలకలు ఉంటే మనకి స్ట్రైనర్లో ఉండిపోతాయి కాబట్టి ఇలా బెల్లం వాటర్ మొత్తాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా బెల్లం పాకం మొత్తాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఈ గిన్నెను ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ ఈ పాకం మొత్తాన్ని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మనకి బెల్లం పాకం అనేది ముదురు పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇంతవరకు ఈ నువ్వులు పల్లీలు లడ్డు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. వీక్నెస్ ఉన్న పిల్లలకి లేదంటే బ్లడ్ తక్కువగా ఉన్న పిల్లలకి డైలీ ఒక లడ్డూని పెట్టడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పాకం మొత్తం బాగా మరుగుతూ మనకి ఇది ముదురు పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత మనకి ఇది పాకం వచ్చిందా లేదా తెలుసుకోవడం కోసం ప్లేట్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అందులోకి ఈ పాకాన్ని కొంచెం వేసుకోవాలి. మనం ఇలా పాకం వేసుకున్న తర్వాత మనకి ఈ పాకం అనేది దగ్గరకు వచ్చి ఉండలా ఫామ్ అయితే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకంలోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలని నువ్వుల్ని వేసుకోవాలి.
మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ పల్లీలని నువ్వుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకి ఈ పాకం అనేది వేడిగా ఉండగానే లడ్డూలను చుట్టుకోవాలి. ఇది మనకి చల్లారిన కొద్దీ గట్టి పడిపోతుంది కాబట్టి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇది వేడిగా ఉండగానే మనం లడ్డూలని ఎలా అయితే చుట్టుకుంటామో అదే విధంగా చుట్టుకోవాలి. అవసరమైతే చేతిని కొంచెం తడి చేసుకుంటూ ఈ లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇలా లడ్డూల్ని చుట్టుకునేటప్పుడు మనకి ఇదంతా కొంచెం గట్టి పడిపోయినట్టు అనిపిస్తే దీన్ని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెడితే ఇది కొంచెం జారుగా అవుతుంది. అప్పుడు మళ్ళీ లడ్డూలను చుట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేతిని తడి చేసుకొని ఈ లడ్డూలను చుట్టుకోవడం వల్ల చాలామంది లడ్డూలు అనేవి పాడైపోతాయి అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటిది ఏమీ ఉండదండి. మనకి ఇవి చక్కగా స్టోర్ ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూలన్నింటినీ ఒక 10 మినిట్స్ వరకు ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఇవి మనకి ఒక 15 to 20 days వరకు స్టోర్ ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా telugu home foods పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.